ఇంకైతే చికెన్ చట్నీ కోసం చికెన్ ముక్కలు అయితే ఫ్రై చేసేసా. ముక్కలు అయితే ఫ్రై అయిన గిన్నెకైతే తీసుకున్నారు. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే మూడు వందల గ్రాములు తీసుకున్న చికెను. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఈ నూనెలోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరు తింటారో వాళ్ళు వాడతారు తగ్గండి. మేమైతే మసాలా ఎక్కువగా తింటాం, అందుకని ఎక్కువగానే వేసాం. ఇంకా కొంచెం దానికోసమని మెంతులు ఆవాలు కొంచెం ఫ్రై చేసేసి అల్లం చిన్నులపాయలలో వేసి మిక్సీ పట్టేసానండి మసాలాతో పాటు. ఎందుకంటే కొంచెం కొంచెమే కదా, అవి అసలు మిక్సీ గిన్నెలు కూడా పడవు. స్మెల్ మట్టుకు చాలా బాగా వస్తుంది ఫ్రెండ్ ఫ్రై అవుతుంటే. అప్పుడు దాకా నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు అడగంటకుండా ఇట్లా చిన్న సిమ్లో పెట్టేసి చిన్నగా తిప్పుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది అల్లం పేస్ట్. నేనైతే మూడు వందల గ్రామ్ చికెన్ కదా, అల్లం చిన్నులపాయలు కలిపి మొత్తం ఏమో వంద గ్రాములు అయిద్దండి. అంత చూసి వేసేసా. ఇంకొంచెం మిగిలింది మసాలా అయితే. స్టాండ్ ఏందో కదులుతుంది, డిస్టర్బెన్స్ ఉంది.
ఒక రవ్వ సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో వేస్తేనే కొంచెం ముక్కలకి బాగా పట్టిద్ది. దాంట్లో కూడా ఫ్రై చేసేటప్పుడు కూడా వేసుకోవాలా. అల్లం అల్లం పేస్ట్ అయితే ఇంకా ఫ్రై అయింది ఫ్రెండ్స్. కారం వేసుకుందాం. మేము కారం కూడా ఎక్కువగానే తింటామండి. ముక్కలు వేసేస్తాం, చికెన్ ముక్కలు అయితే. కొంచెం మసాలా కూడా అయితే కొంచెం స్మెల్ బాగుంటుంది, ఎక్కువ కాకుండా కొంచెం. కావాలంటే నూనె ఎక్కువ పోసుకోవచ్చండి, ఎందుకంటే నేను చేసింది మూడు వందల గ్రామే కాబట్టి కొంచెమే పోసి ఒక రెండు వందల గ్రామ్ నూనె అట్లా పోసేసి పావు కేజీ తక్కువగానే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా ఆపేస్తున్నా. ఆపేసి నిమ్మకాయ రసం అయితే వేసేస్తున్నా. రెండు నిమ్మకాయలు వేసా పెద్దవి. నిమ్మకాయల మట్టికి పులుపు మట్టికి ఎవరి ఇష్టం వాళ్ళదండి. మేమైతే కొంచెం తక్కువగానే తింటాము, అందుకని మూడు వందల గ్రాముకి రెండు నిమ్మకాయలు పెద్దవి వేసేసా. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ చట్నీ రెడీ.
ఇదిగో ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ చట్నీ రెడీ. అసలు వావ్, చూస్తుంటేనే వేడి అన్నం పొగలు వస్తుంది. తర్వాత చికెన్ చట్నీ బా చాలా బాగుంది. కావాలంటే ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉందన్నమాట. ఇంకా రేపు పొద్దునకైతే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే నిమ్మకాయ, ఉప్పు, కారం, మసాలా మొత్తం చాలా ముక్కలకి బట్టి చాలా టేస్ట్ వచ్చింది అన్నమాట. అది ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఈరోజు డిన్నర్లోకి చికెన్ చట్నీ రెడీ.